Nuvvunte naa jathaga serial star మా ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్ ప్రస్తుతం చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తోంది. బలవంతంగా midhuna మెడలో తాళి కట్టిన deva ఆమెని ఎలా వదిలించుకోవాలని చూశాడు ఇన్నాళ్ళు. అయితే ఎప్పుడైతే midhuna కనిపించకుండా పోయిందో అప్పటి నుంచి తనలో ఉన్న ప్రేమ బయట పెడుతూ వస్తూ ఉంటాడు. ఒకవైపు midhuna తన కాపురాన్ని నిలబెట్టుకోవాలని యుద్ధం చేస్తుంటే కాపురాన్ని కూల్చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఆమె తండ్రి హరివర్ధన్. పదే పది రోజుల్లో deva మీ అందరికీ నచ్చేటట్టు చేస్తానని అతన్ని తీసుకుని పుట్టింటికి వచ్చింది midhuna. ఇక ఇంటికి వచ్చిన అల్లుడితో నా కూతురు ఆకాశం, నువ్వు నేల, నీకు నా కూతురు ఏ రకంగానూ సరిపోదు అంటూ అందరూ కూడా midhunaకి deva set అవడం అని ఇంట్లో అందరూ కూడా నచ్చజెప్తారు. deva midhuna తండ్రికి నచ్చేలాగా ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది, ఏం జరుగుతుంది అని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తూ ఈ సీరియల్ని చూస్తున్నారు. కానీ త్వరలో బిగ్ బాస్ సీజన్ 9 రాబోతుంది. ప్రస్తుతం ఈ సీరియల్ టైమింగ్స్ ప్రకారం చూసుకున్నట్లయితే 9:30 ప్రసారం అవుతుంది. ప్రస్తుతం ఈ సీరియల్ టాప్ రేటింగ్తో ఉండటంతో ఈ సీరియల్ని మధ్యాహ్నం వేళలో ప్రసారం చేస్తారా లేదంటే ప్రైమ్ స్లాట్లో వేస్తారా అనేది చూడాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ సీరియల్ త్వరలో ఎండ్ కాబోతుంది అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ సీరియల్ పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.